అందరికీ నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో రవ్వతో చేసుకునే ఒక టేస్టీ స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా, ఎమ్మిగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా? ఓకే అండి, వీళ్ళకి వెళ్ళిపోదాం. ముందుగా కట్టెల పొయ్యి వెలిగించేసుకొని కట్టెల పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని కడాయిలో ఒక కప్పు పచ్చి పాలు పోసుకోవాలి. మీగడ తీయని పాలైతే మంచిదండి, స్వీట్ చాలా టేస్ట్గా వస్తుంది. పాలు మరుగుతున్నప్పుడు సగం కప్పు సన్న రవ్వ తీసుకొని మనం పాలలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని 4 ఇలాచీలు దంచి పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. మనకు మొత్తం ముద్దలాగా అవ్వాలి, గట్టిగా ముద్దలాగా అవ్వాలి, ఉప్మాలాగా. ఇప్పుడు మొత్తము మనకు ముద్దలాగా తయారైపోయిందండి. ఇప్పుడు మనము పొయ్యి మీద నుంచి కిందికి దింపేసుకుందాం. పొయ్యి మీద నుంచి కిందికి దింపిన తర్వాత కూడా మనం ఆ గరిటెతోనే కొంచెం అలా రుద్దినట్లయితే మనకు సన్న రవ్వ అంతా సాఫ్ట్గా పిండిలాగా తయారవుతుందండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందామండి. మనం కప్పు పాలు తీసుకున్నాం కదా, దానికి సరిపడా ఒక కప్పు నీళ్ళు పోసుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని షుగర్ అంతా కరిగిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలండి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత 4 ఇలాచీని దంచి పౌడర్గా చేసుకొని మనం షుగర్ పాకంలో వేసుకోవాలి. మనకు షుగర్ పాకం కూడా ముదురు పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ స్టిక్ స్టిక్గా ఉంటే సరిపోతుంది. ఇలా ముట్టుకుంటే జస్ట్ అంటుకుంటే చాలు. మన పాకం అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు దింపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. మనం ముందు ప్రిపేర్ చేసుకున్న రవ్వ ఉంది కదండి, ఇది కొద్దిగా చల్లారిందనమాట. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ మిల్క్ తీసుకొని అందులో చిటికెడు సోడా వేసుకోవాలండి. సోడా ఎక్కువ వేయకూడదు. చిటికెడు అంటే చిటికెడు సోడా వేసుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వలో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు రవ్వ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కలుపుకోవడం వల్ల బాగా సాఫ్ట్గా అవుతుంది. మనం కొద్ది కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటూ మనం పిండి ముద్దలాగా చేసుకోవాలి. రవ్వ ముద్ద మనం మెత్తగా అయితే కొంచెం మనం గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దలాగా తీసుకొని చేతిలో బాగా కలిపేసుకొని రౌండ్గా చుట్టుకోవాలండి. బాల్ లాగా క్రాక్స్ రాకుండా రౌండ్ షేప్ చేసుకొని రెండు అరిచేతుల మధ్యలో పెట్టుకొని జస్ట్ అలా ప్రెస్ చేస్తే మనకు కావలసిన షేప్ వస్తుందన్నమాట. అంతే అండి. చూసారా? ఒకవేళ మనం ఇలా షేప్ చేసుకున్నప్పుడు క్రాక్స్ వచ్చినా కూడా మనం నూనెతో జస్ట్ అలా కవర్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. అంతే అండి. మిగతా అన్నీ అలా రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందామండి. నేనైతే కట్టెల పొయ్యి మీద ఆల్రెడీ ఆయిల్ పెట్టినా ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు కొన్ని కొన్ని వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అందుకే మనము సోడా కొద్దిగానే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఇట్లా ఆయిల్ ఫ్రై చేసినప్పుడు పగిలిపోతాయి. వెంటనే వాటిని కదిలించకుండా కొద్దిసేపు ఒక 1 మినిట్ కాలనివ్వాలండి. ఆ తర్వాత నెమ్మదిగా మనము టర్న్ చేసుకోవాలి, తిరిగేసుకొని కాల్చుకోవాలి. మనకు మంచి కలర్ వస్తే సరిపోతుందండి. మనకు లోపల ఉడకలేదు కాలలేదు అన్న ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం రవ్వను ఆల్రెడీ ముందే ఉడికించేసుకున్నాం కాబట్టి.
ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు నెమ్మదిగా మనము జాలి గంటలోకి వేసుకొని ఆయిల్ అంతా పోయేంత వరకు ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేయకూడదండి. ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసుకొని పాకంలో వేసుకోవాలి. ఇలా పాకంలో వేసిన వెంటనే కొద్దిగా నెమ్మదిగా మనం కొద్దిగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసి 10 నిమిషాల తర్వాత మళ్ళా తింపుకొని వాటిని నానబెట్టుకోవాలండి పాకంలో. ఇలా బౌల్లోకి తీసుకున్న వెంటనే మనం డ్రై ఫ్రూట్స్ అండి, బాదం పిస్తాను సన్నగా తరుక్కొని పైన వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఈ స్వీట్ బెంగాలీ ఫేమస్ స్వీట్ అండి, రస్బూరా అంటారు. చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. మనమైతే గులాబ్ జామ్ అంటామండి, రవ్వ గులాబ్ జామ్. స్వీట్ తినాలనిపించినప్పుడు ముందుగా ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునే ఈ స్వీట్ రెసిపీ చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. తప్పకుండా మీరు ఈసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.